Hi guys, welcome back our channel Local Boy Raju. ముందుగా మన అడ్రస్ అయితే జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి, తెలంగాణ స్టేట్ జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం అండి. మన అదే గ్రామం, మన మహాదేవ్పూర్ రూట్లో అయితే ఉంటుందండి మన షాపు. మన షాప్ పేరు వచ్చేసి చూసుకోవచ్చు, శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ అండి. మన మా సెల్ నెంబర్ వచ్చేసి nine triple zero three two one seven six three అండి. మళ్ళొకసారి చెప్తున్నా చూడండి, nine triple zero three two one seven six three అండి. ఈ నెంబర్కి అయితే దయచేసి కాల్స్ చేయకండి, మేము కాల్స్ రిసీవ్ చేయలేము, కాల్ కలవ కలవదు కూడా, ఓన్లీ వాట్సాప్ మెసేజ్లే. మాది ఒక గ్రూప్ లింక్ కూడా ఉంటుందండి. ఆ గ్రూప్లో మీరు జాయిన్ కావాలనుకుంటే ఈ నెంబర్ ఇప్పుడు nine triple zero three two one seven six త్రీకి ఈ నెంబర్కి వాట్సాప్లో hi send me group link అని పెట్టండి. మేము గ్రూప్ లింక్ కూడా సెండ్ చేస్తాం మీకు. మీరు అందులో కూడా ఈ వెహికల్స్ని ఫోర్ సైడ్ చూసుకో చూసుకోవచ్చు, ప్రతిదీ అందులో పోస్ట్ చేస్తాం. దాంతోపాటుగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక సబ్స్క్రైబర్ అండ్ అలానే ఒక లైక్ అయితే మర్చిపోతుళ్ళు, లైక్ అయితే చేయండి కంపల్సరీ. వీడియో చూసిన ప్రతి ఒక్కరు మీరు లైక్ లైక్లు అండ్ సబ్స్క్రైబర్ పెంచిన కొద్దీ మేము మంచి మంచి బండ్లతో అయితే మేము ముందటికైతే వస్తామండి. చాలా తక్కువ అంటే తక్కువ ప్రైస్లో అయితే తీసుకొస్తున్నాం అండి వెహికల్స్ని. చూసుకోవచ్చు, ఇప్పుడు నిన్న పెట్టిన వీడియోలో ఇవాళ పెట్టిన వీడియోలో ఎన్ని వెహికల్స్ ఉన్నాయో అన్ని ఎన్ని సేల్ అవుతున్నాయో కూడా మీరు చూసుకోండి. ఎందుకంటే అది ఉందా ఇది ఉందా అని వస్తుళ్ళు అమ్ముడు పోయిన తర్వాత. దయచేసి మా వీడియో అండ్ మా గ్రూప్ వాట్సాప్ గ్రూప్ని అయితే డైలీ ఫాలో అవ్వండి. మీకు ఏ వెహికల్ ఉంది లేదని కూడా తెలిసిపోతుంది. మనం చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తామండి కంపల్సరీగా. ఇది టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్ అండి, Honda Activa four G vehicle, B S four అండి. బండి ఇంజన్ చాలా కండిషన్లో ఉంది, ఒకటికి వైజర్ ఒకటి డ్యామేజ్ అయింది అంతే. బండికి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. రెండు వేల పద్దెనిమిది మోడలు, ఇరవై ఐదు వేల రూపాయలు అవుతుందండి. ఇంకొక vehicle two thousand twenty twenty model అండి. ఈ వెహికల్కి అయితే స్టిల్ టైర్లు వచ్చినాయి, ఒకటి బంపర్ వేసుకోవాలంతే. ఇది ఇరవై మోడలే, ఇది కూడా మనం ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నాం. బండికో బ్యాటరీ బాగానే ఉంది కానీ ఒకటి సెల్ఫ్ స్విచ్ అయితే లేదండి అంతే. అవుట్లుక్ కూడా నీట్గానే ఉంది బండి. ఇదైతే ఇరవై ఇరవై మోడల్, మనం ముప్పై వేలు చెప్తున్నాం, సారీ ముప్పై ఐదు వేలు చెప్తున్నాం. ఇది B S six vehicle, B S four కాదు, బిఎస్ సిక్స్. ఇదైతే బిఎస్ ఫోర్ హీరో గ్లామర్ అండి. మొన్న చెప్పి పెట్టిన గ్లామర్లలో మనకు ఒక నాలుగు గ్లామర్లు అయితే పోయినాయండి. లాస్ట్ ఒక గ్లామర్ అయితే మిగిలింది అంతే. మూడు బ్లూ కలర్ పోయినాయి, ఒక రెడ్ కలర్ అయితే వచ్చింది మన దగ్గర ప్రజెంట్ అయితే ఇది ఉంది. లాస్ట్ టైం పెట్టిన వీడియోలో ఒక మూడు మీకు మొత్తం టోటల్ మూడు గ్లామర్లు అయితే పెట్టినాం. అందులో రెండు నిన్న ఒక వెహికల్ వచ్చింది, అది కూడా ఇంతకుముందు ఒక అన్న వాళ్ళు తీసుకున్నారు, మేము లాస్ట్లో చూపెడతాం. ఇదైతే టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్, మన బండి ఇంజన్ చేసి ఉంది, చాలా కండిషన్లు ఉంది, పేపర్లు కూడా క్లియర్ ఉన్నాయి. ఇదైతే ఒకటి బ్యాటరీ వేసుకోవాలంతే, టైర్లు కూడా చాలా బాగానే ఉన్నాయి. బండి రేట్ వచ్చేసి మనం ఇది కూడా ముప్పై ఐదు వేలు చెప్తున్నాం అండి. ఇంకొకటి two thousand thirteen model vehicle అండి, హెచ్ఎఫ్ డిలక్స్, సారీ ఇది సిటీ డిల అదే హెచ్ఎఫ్ డిలక్స్ ఓల్డ్ మోడల్, కాకపోతే పుల్లలు వచ్చినాయి బండికి. ఇదైతే మనం కేవలం పద్దెనిమిది వేల రూపాయలు చెప్తున్నాం. రెండు వేల పదమూడు మోడలు, పద్నాలుగు రిజిస్ట్రేషన్ ఉన్న వెహికల్, ఇంజన్ చేస్తున్న బండి చాలా బాగుందండి. ఇదైతే మనం పద్దెనిమిది వేలు చెప్తున్నాం. ఇంకో వెహికల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు మోడల్ బండి, అదైతే పదమూడు, ఇది పద్నాలుగు. ఇది అవుట్లుక్ చాలా బాగుంది బండి, హీరో కంపెనీ వాళ్ళ హీరో హీరో బండి అండి. ఈ రెండు కూడా హీరోనే, హీరో హోండా కాదు. ఈ వెహికల్ ఇది two thousand fourteen model vehicle. దీని ధర కూడా మనం ఇరవై ఐదు వేల చెప్తున్నాం, నెగోషియబుల్ అవుతుందండి ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇది కూడా ఫుల్ ఇంజన్ చేసిన బండే. ఇక ఈ రెండు వెహికల్స్ అయితే మనకి జస్ట్ పన్నెండు వేల రూపాయలకైతే అవైలబుల్ ఉన్నాయండి. సిబిజెడ్ ఎక్స్ట్రీమ్, ఇది కిక్ వస్తుంది, దీని కిక్ రాడ్ రాదని కాదు, కిక్ వస్తుంది. ఇంకోటి ఈ డిస్క్ మెయిన్ పంప్ వేసుకోవాలండి. ఇది ఆల్మోస్ట్ రెండు వందల యాభై రూపాయలు అట్లా ఉంటుంది అని చెప్పిండు. నార్మల్ ఆయిల్ పంప్ అంటారు, ఇందులో కూడా ఆయిల్ అనేది సర్క్యులేషన్ అవుతుంది. దీనికైతే ఒకటి బ్యాటరీ అండ్ ఇది ఒకటి డిస్క్ వేసుకోవాలంటే two thousand eleven model vehicle C B Z Xtreme, మన కిక్ రాడ్ వస్తుంది, టైర్లు కూడా బాగానే ఉన్నాయి. జస్ట్ పన్నెండు వేల రూపాయలు మాత్రమే. ఇంకొక వెహికల్ వచ్చేసి హీరో ప్యాషన్ ప్లస్ అండి, ప్యాషన్ ప్రో. ఇదైతే మనకు ఒకటి వైజర్ వేసుకుంటే సరిపోతుంది, ముందే టైర్ ఒకటి వాంటెడ్ ఉంది అంతే. మనకు అలాయ్ వీల్ వెహికల్ అండి, పుల్లల బండి కాదు. ఇంత తక్కువలో ఉన్నప్పుడు అసలు ఎందుకు రావట్లేదు అర్థం అవ్వట్లేదు, ఆల్మోస్ట్ పోతున్నాయి. ఇదైతే చాలా రోజుల నుంచి ఉంటుంది, చాలా బాగుంది, దీనికి ఎలాంటి ప్రాబ్లం లేదు. మరి వచ్చిన తర్వాత వాళ్ళకి ఏం నచ్చట్లేదో, కలర్ నచ్చదు ఎట్లా తెలియదు కానీ ఇదైతే పన్నెండు వేలే ఉన్నది మన దగ్గర, పది పది మోడల్ వెహికల్ అండి. ఇంకా హీరో స్ప్లెండర్ అండి, ఇది ఇంత దీంతో పాటు రెడ్ ఉండే, అది కూడా అమ్ముడు పోవడం జరిగింది. ఇది two thousand nine model vehicle అండి, హీరో స్ప్లెండర్, బోర్ చేసి ఉంది. దీనికి ఒకటి ముందే ట్రీమ్ వేసుకోవాలి అంతే, వెనక రిమ్ బాగానే ఉంది. ఇంకా ఒకటి కిక్ సైలెన్సర్ హోల్ పడ్డది అంతే, కిక్ రాడ్ స్ప్రింగ్ వేయించినాం ఇంత పోతే. ఇది కూడా మనకు పన్నెండు వేల రూపాయలు ఉంది, తొమ్మిది మోడల్ వెహికల్ అండి. ఇదైతే Bajaj Pulsar two thousand fifteen model vehicle అండి, బండి పదిహేను మోడలు. ఒకటి చైన్ కవర్లు మాత్రమే లేవు, ఇంజన్ చేసి ఉంది బండి. అవుట్లుక్ కూడా చాలా నీట్గా ఉంది బండికి. ఈ బండికి ప్రాబ్లం ఎలాంటి ప్రాబ్లం లేదు, డిస్కు సెల్ఫ్ అన్నీ ఆల్ క్లియర్లో ఉన్నాయి. ఒకటి సాక్షాలు సీల్ వేసుకుంటే సరిపోతుంది. ఇది దీని మీద వెయ్యి రూపాయలు చలానా అండి బండికి. ఇదైతే మేము పద్దెనిమిది వేల రూపాయలు చెప్తున్నామండి. ఎవరు కొన్నా వెయ్యి రూపాయలు చలానా అయితే కట్టుకోవాలి. ఈ రేట్లో కూడా అటో ఇటో నెగోషియబుల్ చేస్తామండి. ఇదైతే రెండు వేల పదిహేను model Pulsar one fifty, just పద్దెనిమిది వేల రూపాయలు. మీకు ఎక్కడ కూడా దొరకదు. ఒరిజినల్ ఆర్సీ అవైలబుల్ ఉందండి బండికి, చాలా బాగుంది బండి కూడా, సెల్ఫ్ కండిషన్లో ఉంది. కొత్త బ్యాటరీ కొత్త బ్యాటరీ వేపియడం జరిగిందండి. ఆ టైర్లు కూడా మనకు చాలా బాగున్నాయి బండికి. చూసుకోండి ఎంత బాగుందో బండి. మనకి ఇంత తక్కువ రేట్లో అయితే ఎక్కడ కూడా దొరకవు, ఒక మన శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీలో తప్ప. ఖచ్చితంగా గ్రూప్ని అండ్ మా వీడియోస్ని అయితే ఫాలో అవ్వండి. మేము ఒకటే మా మైనస్ ఇవన్నీ రేట్లు సర్వీస్ అంతా ప్లస్ కానీ మా సర్వీస్ ఒక అది మా రిప్లై అంటే మెయిన్ రెస్పాన్స్ అనేది కావండి మేము అంతే. ఎందుకంటే చాలామంది వస్తుళ్ళు, మేము ఒక్కరే ఉన్నాం కాబట్టి అందరికీ అంత చేయలేకపోతున్నాం అంతే. మీరు ఏం లేదు, చిన్నది బండి మా బండి కావాలనుకుంటే మీరు మా దగ్గర రండి, మేము బండ్లు ఇస్తాం, రేటు కూడా నెగోషియబుల్ చేస్తాం, మీకు పేపర్ల గురించి కూడా అదే రోజు చెప్తాం. ఏదైనా మా దగ్గరికి వచ్చిన వాళ్ళకే ముందు ప్రయారిటీ అయితే ఇస్తున్నాం. వాట్సాప్లో మెసేజ్ చేసిన వాళ్ళకి కానీ కాల్స్ చేసిన వాళ్ళకి కానీ అసలు వాళ్ళ లిఫ్ట్ కాదు రిప్లై కూడా ఇవ్వడం లేదు. ఇక్కడికి రావడంతోనే మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, మీకు బండ్ల పేపర్లు ఏమైనా ఉన్నా, బండి కావాలనుకున్నా వెంటనే రావడంతోనే అయితే మీకు రిప్లై కానీ ఏదైనా సర్వీస్ ఇస్తామండి మేము. బయట ఎంతో అయ్యే ఖర్చు కూడా మన దగ్గర చాలా తక్కువ అవుతుంది. మేము మా దగ్గర ఏ వెహికల్ కొన్నా కానీ మేము సర్వీస్ అయితే ఇస్తామండి కంపల్సరీగా. మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. మేము బతుకున్న రోజులు, ఈ దందా చేసిన రోజులు మీకు మా దగ్గర కొన్న వాళ్ళకు ఏ ఏ రకంగా ప్రాబ్లం వచ్చినా నేను ఉంటా అండి, అదేం లేదు, అదొక ట్రస్ట్ అయితే ఇస్తాం. కాకపోతే ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఏదైనా వెహికల్, ఈ వెహికల్ కొన్నారనుకోండి, ఓ సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత ఏదైనా ఇంజన్ ప్రాబ్లం వచ్చినా ఇంకేమన్నా ప్రాబ్లం వచ్చినా మీరు నా దగ్గర రావచ్చు. అన్న మేము బండి కొన్నాం మీ దగ్గర, ఇట్లా జరుగుతుంది, బయట పది పదిహేను వేలు అంటారంటే ఎంతో కొంత తక్కువ చేసి మీకు చేపిస్తామండి మేము. ఎలాంటి ఫ్రాడ్ అనేది ఉండదు, ఖచ్చితంగా సర్వీస్ ఇస్తాం. మీకు పేపర్ల పరంగా ప్రాబ్లం వచ్చినా మేము ఉంటాం, మా కన్సల్టెన్సీ బాండ్ ఉంటుంది కాబట్టి మేము ఖచ్చితంగా ఎక్కడికంటే అక్కడికి కూడా వస్తామండి, అదేం లేదు. అలా ఐదు వందలు రాని వెయ్యి రాని ఖచ్చితంగా సర్వీస్ అయితే ఇస్తామండి. ఇంకో ఇది టీవీఎస్ ఎక్సెల్ గురించి చెప్పలేదు. Two thousand eighteen model, seat cover వేసుకోవాలి బస్కి అంతే. బండి చాలా బాగుంది. పద్దెనిమిది మోడల్, జస్ట్ పద్దెనిమిది వేల రూపాయలు అయితే మనకు అందుబాటులో వచ్చిందండి. ఇప్పుడే ఇంతకుముందే అన్న వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చిల్లంట, హీరో గ్లామర్ తీసుకున్నారు. అది two thousand seventeen model vehicle అండి. మనం చాలా తక్కువ అంటే తక్కువ ప్రైస్లో ఇచ్చినాం. ఇక బండి చూసుకోవచ్చు ఎంత బాగుందో. నేను ఇది గ్రూప్లో యూట్యూబ్లో కానీ గ్రూప్లో కానీ నిన్న నైట్ వచ్చిందండి, యూట్యూబ్లో పెట్టలే, గ్రూప్లో పెట్టిన మా వాట్సాప్ గ్రూప్లో, ఎందుకంటే నైట్ వీడియో తీయలేదు కాబట్టి. ఈ వెహికల్ మేము ముప్పై ఐదు వేలు అయితే చెప్పినామండి, రెండు వేల పదిహేడు మోడలు, జస్ట్ ముప్పై ఐదు వేలు చెప్పినాం. అన్న వాళ్ళకి నెగోషియబుల్ చేసి ఇచ్చినాం. రేటు ఎంత పోయిందన్నది రివీల్ చేయలేం, ఎందుకంటే ఈ వెహికల్ నార్మల్గా మేము అన్ని విధాలుగా చూసి చెక్ చేసే బండికి రిపేర్ కూడా ఏమేమి ఉన్నాయని కూడా చెప్పినామండి. బండికి సెల్ఫ్ స్టార్ట్లో ఉంది, ఎల్ఈడి లైట్ వచ్చింది, ఒకటి ఫారక్ కోన్స్ పోయినాయి, ఇందులో ఉంటాయి ఫారక్ కోన్స్, మూడు వందల యాభై రూపాయలు అవుతుంది. ఫారక్ కోన్స్కు వేసినందుకు మెకానిక్ ఎంత తీసుకుంటారో మాకు తెలియదు. దీనికైతే రిపేర్ అయితే అది ఒకటి ఉంది, అన్న వాళ్ళకి చెప్పించినాం. ఫారక్ కోన్స్ కూడా చెప్పిస్తున్నాం అంటే అది చూసుకోవచ్చు. మా జెన్యూనిటీ. ఆయిల్ చేంజ్ చేసింది బండికి, మీకు ఆయిల్ చేంజ్ కూడా అవసరం లేదన్న అని కూడా చెప్పడం జరిగింది. అన్న ఎక్కడి నుంచో ఒక డెబ్బై డెబ్బై ఐదు కిలోమీటర్ల నుంచి వత్తుళ్ళు, ఆకలి అవుతుందని అయితే పోతుళ్ళు అండి. మీరు వెళ్ళండి అన్న, ఓకే, వచ్చి మిగతా పేమెంట్ కట్టేసి తీసుకెళ్ళండి. ఓకే అన్న, బా బండి అయితే ఓకే అన్న, సెవెంటీన్ది ఓకే ఓకే అన్న రండి. ఇలాంటి బైక్స్ మేము ముందటికి తీసుకురావాలనుకుంటే మేము తీసుకురాగలుగుతామండి. మీరు ఒక్కటే సపోర్ట్ చేయాలి అంతే. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో తక్కువ లాభాలతో అయితే మేము తీసుకొస్తామండి. రెండు వేల పదిహేడు మోడల్ చెప్పుడే ముప్పై ఐదు చెప్పినాం, అన్న వాళ్ళకి ఎంత తగ్గించినామో ఆలోచించండి ఒకసారి. చాలా అంటే చాలా తక్కువలో ఇవ్వడం జరిగింది. సెల్ఫ్ స్టార్ట్ వెహికల్ అండి అది, హీరో గ్లామర్, చాలా నీట్గా ఉంది బండి. అలాంటి బండ్లు మీకు అప్డేట్ రావాలంటే మా గ్రూప్లో మా యూట్యూబ్ ఛానల్ రెండు ఫాలో అవ్వండి. మీకు కంపల్సరీ అయితే మేము వెహికల్స్ అయితే మీకు ఇస్తాం. మీరు చేయాల్సింది ఒకటే, మీరు ఎవరైతే వెహికల్ కావాలి అనుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళు మా ఛానల్ షేర్ చేయండి, వాళ్ళు చూసుకుంటారు. మా గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. మా గ్రూప్ వచ్చేసి మళ్ళొకసారి చెప్తున్నా చూడండి, nine triple zero three two one seven six త్రీకి ఈ నెంబర్కి వాట్సాప్లో hi send me message send me group link అని పెట్టండి అంతే. అది పెట్టడంతోనే మీ గ్రూప్ వస్తుంది, అందులో బండ్లు వస్తాయి. మీరు బండ్లో జాయిన్ అవ్వడంతోనే బండ్లు వస్తాయి.
ఆ వెహికల్ చూసిన తర్వాత వెంటనే తెల్లారి రండి. మీకు ఇప్పుడు ఆ బండి నేను నైట్ యూట్యూబ్లో పెట్టలే కానీ గ్రూప్లో పెట్టిన అన్న వాళ్ళు వెంటనే వచ్చేసిళ్ళు కాబట్టి ఆ బండి దొరికింది వాళ్ళకు. వాళ్ళు పదిన్నరకు వచ్చేళ్ళు, ఉదయం పదిన్నరకు వస్తే అమౌంట్ కొంచెం తక్కువ ఉండడం వల్ల పొద్దున్న నుంచి వాళ్ళు చూసి అమౌంట్ కట్టి తీసుకెళ్తున్నాండి. అట్లా అట్లా అవుతుంటుంది. మీరు ఏదైనా వెహికల్ నచ్చితే ఇక్కడికి ప్రజెంట్ అయ్యి, అంటే మా మీ దగ్గర డబ్బులు లేకున్నా నో ప్రాబ్లం, మీరు వచ్చి ఫర్ ఎగ్జాంపుల్ ఈ వెహికల్ నచ్చిందా, ఈ వెహికల్ నచ్చిన తర్వాత మీరు ఏం చేయాలంటే బండి ఇక్కడికి రావాలి. ఫస్ట్ మీకు స్కూటీ వాంటెడ్ ఉంది అనుకుంటే ఇక్కడికి వచ్చి మీరు ప్రజెంట్ అయ్యి, అంటే ఇక్కడ నార్మల్ ఇక్కడ ఉండి బండి ట్రయల్ వేసుకొని మేము ఇరవై ఐదు వేలు చెప్తున్నామా, దీన్ని నెగోషియబుల్ అంటే తక్కువ చేసి రేట్ మాట్లాడుకొని మీరు వెయ్యో రెండు వేలో అడ్వాన్స్ ఇచ్చి పది రోజులకు రండి, నో ప్రాబ్లం. కానీ మీరు వచ్చిన వాళ్ళే ప్రయారిటీ ఇస్తాం మేము. ఫోన్లలో అన్న ఫైనల్ రేట్లు చెప్పండి, గిన్నెల రేట్ మేము చెప్పుడే తక్కువ చెప్తాం కాబట్టి ఫైనల్ రేట్ అనేది మేము ఫోన్లలో రివీల్ చేయలేము. కస్టమరు ఇక్కడికి వచ్చిన వాళ్ళగా మాత్రమే ప్రయారిటీ ఉంటుంది. కాబట్టి మీరైతే దీన్ని అయితే గమనించండి. రెస్పాన్స్ అవ్వడం లేదని దయచేసి అయితే ఏమనుకోకండి. చాలామంది అయిపోయింది కాబట్టి మమ్మల్ని కూడా అర్థం చేసుకోండి. ధన్యవాదములు.